Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను మీకు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు ధరణి వెబ్సైట్ను అప్డేట్ చేశారు. ఈ వెబ్సైట్లో మనం కొత్తగా Village Map లేదా గ్రామ పటంను చూసుకోవచ్చు. సర్వే నంబర్ల ప్రకారం మన యొక్క భూమిని చూసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగంటే, ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ సైట్ను సెర్చ్ చేయండి. గూగుల్ సైట్ ఓపెన్ అయిన తర్వాత గూగుల్లో ధరణి అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి ధరణి, ఇక్కడ నో your location అంటుంది, అలో అనండి. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. Integrated land records management system Dharani అనమాట. ఇది లేటెస్ట్గా అప్డేట్ చేశారు. ముందుగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ యొక్క లొకేషన్ను అలో చేసుకోండి, మరియు అలాగే పాపప్ను కూడా అలో చేసుకోండి. ఇవి అలో చేసుకుంటేనే మన సైట్ ఓపెన్ అవుతుంది అనమాట, లేకపోతే ఓపెన్ కావట్లేదు. మీరు కనుక మొబైల్లో ఓపెన్ చేస్తే సైట్ ఓపెన్ అవుతుంది కానీ క్లియర్గా కనపడట్లేదు. డెస్క్టాప్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. సైట్ ఓపెన్ అయిన తర్వాత కింద స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ చూడండి, జిఐఎస్ అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఏ విలేజ్ యొక్క మ్యాప్ని అయితే సెర్చ్ చేస్తున్నారో ఆ విలేజ్ను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ డివిజన్ ఉంది, డివిజన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నేను గజ్వేల్ సెలెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మండల్ సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ విలేజ్ అయితే మ్యాప్ సెర్చ్ చేస్తున్నారో ఆ విలేజ్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు రైట్ సైడ్లో చూడండి, ఈ యొక్క విలేజ్ మ్యాప్ కనిపిస్తుంది సర్వే నెంబర్ ప్రకారం. మొబైల్లో అయితే క్లియర్గా కనపడట్లేదు, మీ డెస్క్టాప్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఈ విలేజ్ యొక్క మ్యాప్ ఓపెన్ అయిందనమాట. మీరు ఇక్కడ జూమ్ ఆప్షన్ కూడా ఉంది, జూమ్ ఆప్షన్ ద్వారా దాన్ని పెద్దగా కూడా చూసుకోవచ్చు. మొబైల్లో అయితే సరిగా ఓపెన్ అవ్వట్లేదు, డెస్క్టాప్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది. మీరు మీ మౌజ్ యొక్క రైట్ బటన్ క్లిక్ చేస్తే సేవ్ ఇమేజ్ యాజ్ అని వస్తుంది. ఈ సేవ్ ఇమేజ్ యాజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ పర్టికులర్ విలేజ్ యొక్క మ్యాప్ పిఎన్జి ఇమేజ్గా మీ యొక్క డెస్క్టాప్లో సేవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, సేవ్ అయిపోతుంది. మీరు పర్టికులర్గా ఏదైనా ల్యాండ్ సర్వే నెంబర్ ప్రకారం దాన్ని వెతకాలనుకుంటే ఇక్కడ పైన చూడండి సర్వే నెంబర్ అని ఉంది. ఈ సర్వే నెంబర్లో ఎంటర్ చేయండి. ఆ పర్టికులర్ ల్యాండ్ యొక్క మ్యాప్ మనకు కనిపిస్తుంది అనమాట.
నేను for example three eight eight number ఇచ్చాను. ఇక్కడ చూడండి, త్రీ ఎయిట్ ఎయిట్ నెంబర్ ఇక్కడ మీకు క్లియర్గా అనిపిస్తుంది అనమాట. మరియు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, ఈ త్రీ ఎయిట్ ఎయిట్ సర్వే నెంబర్లో మొత్తం విస్తీర్ణం ఎంత ఉందో కూడా చూపిస్తుంది, ఫోర్టీన్ ఎకర్స్ ట్వంటీ వన్ గుంటాస్ అని. మరియు ఇందులో సబ్ సర్వే నెంబర్ కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ సర్వే నెంబర్లో ఎంతమంది పట్టదారు ఉంటే వాళ్ళ పట్టదారులందరి పేర్లు కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. వారికి ఎంత విస్తీర్ణం ఉందో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ I button ఉంది. ఈ I button మీద క్లిక్ చేస్తే మీ పహాని కూడా ఓపెన్ అవుతుంది అనమాట ఆ పర్టికులర్ పర్సన్ది. ఇలా మీరు ఆ పర్టికులర్ పర్సన్ యొక్క ల్యాండ్ కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ సర్వే నెంబర్ యొక్క టిప్పని చూడాలనుకుంటే ఇక్కడ చూడండి, ఈ టిప్పన్ అనే ఆప్షన్ ఉంది, వ్యూ టిప్పన్ అని. ఈ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ three eight eight survey number యొక్క టిప్పను మీకు డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది టిప్పన్ అన్నమాట. మీరు దీన్ని సేవ్ చేసుకోవచ్చు. ఇలా మీరు మీ విలేజ్ కానీ మీ యొక్క సర్వే నెంబర్ యొక్క మ్యాప్ను చూసుకోవచ్చు అనమాట. ఇది డౌన్లోడ్ కావట్లేదు, స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సేవ్ ఇమేజెస్గా సేవ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.